ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి
ఇక్కడ మనము ఆత్కూరు గ్రామంలో ఈదర్ రాము గారి పొలంలో ఉన్నాం. ఈదర్ రాము గారు ఒక కొత్త వెరైటీ, యాక్చువల్గా ఇది లాస్ట్ ఇయర్ కొద్దిగా ట్రయల్స్ ఇచ్చాం, ఈ సంవత్సరం మార్కెటింగ్లో అమ్మటం జరిగింది. ఈ విత్తనం చూద్దామని వచ్చాం. రాము గారు ఏమంటారో వారి మాటల్లో తెలుసుకుందాం. రాము గారు, ఇప్పుడు మీరు మిర్చి ఏ వెరైటీ వేసారు ఫస్ట్?
సార్. హెనిస్టా వాళ్ళది భీష్మ సార్.
హెనిస్టా వాళ్ళది భీష్మ. ప్యాకెట్ ఆడ ఉంది కదా ఆడ?
భీష్మ
భీష్మ.
భీష్మ.
ఓకే, హెనిస్టా భీష్మ. ఇది ఏంటి స్పెషల్ అసలు ఈ విత్తనంలో?
దీనికి తెగులు అనేది తక్కువ సార్, వైరస్ అనేది నిల్లు సార్. ఎక్కడ ఒక చెట్టు కనిపించలేదు, దోమపోటు తట్టుకుంటుంది, కాపు బేరింగ్ బాగున్నది, కాపు సెట్టింగ్ బాగుంది,
ఇదే కదా కాపు సెట్టింగ్ అంటే.
చిక్కటి కాపు. దీనివల్ల రైతుకి పెట్టుబడి చాలా తక్కువ.
ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
సెప్టెంబర్ 20 వేసాం సార్, 20 వేసాం,
సెప్టెంబర్ 20. సెప్టెంబర్ 20 తారీఖు వేశారు. ఆ కాపు సెప్టెంబర్ 20 అంటే అక్టోబర్, నవంబర్.
నవంబర్
ఇవాళ నవంబర్ ఎండింగ్కి వచ్చాం, అంటే 28 ఇవాళ.
అంతే సార్,
2 నెలల 10 రోజులే
అంతే సార్.
అంతే. ఓకే, 2 నెలల 10 రోజులకే ఇంత చక్కగా కాపు. మరి నేను అనుకోవటం 2 నెలల 10 రోజులు అంటే 70 రోజులు కాపు అని ఎవరు అనుకోరు ఈ పైరు చూస్తే, అంత బాగుంది. ఇటు ఒకసారి చూసుకోము ఒకసారి. 2 నెలల 10 రోజుల్లో ఇంత బాగా పైరు రావడానికి కారణం ఏంటి?
విత్తనం స్పెషాలిటీ సార్, కేవలం విత్తనం స్పెషాలిటీ. మా మెయింటెనెన్స్ చాలా మందు కట్టలు ఎకరానికి 6 కట్టలు పెట్టాను సార్.
ఎకరానికి 6 కట్టలు మందు కట్టలు.
4 సార్లు 4 కట్టలున్నర పెట్టాను సార్. 20 20 ఒకసారి, 14 35, 10 26, లాస్ట్ ఇయర్ 24 24
ఓకే, ఎకరానికి
కట్టున్నర లెక్క పెట్టాను సార్.
ఓకే, టోటల్గా ఎకరానికి 6 కట్టలే పెట్టారు.
కట్టున్నర లెక్క ఎకరానికి 6 కట్టల లెక్క పెట్టాను, 6 కట్టలే పెట్టాను సార్,
6 కట్టలకే ఇంత బాగా పైరు వచ్చేసింది.
అంతే సార్.
నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు, నిజంగా చెప్తున్నా కదా, నమ్మబుద్ధి కాదు, అంత బాగా వచ్చింది పైరు.
ఓకే ఓకే
ఈ విత్తనం స్పెషల్ అనుకోవాల్సింది, ఎందుకంటే వేరే విత్తనం మళ్ళీ అంత రాలేదు కదా మీ దాంట్లోనే రాలేదు కదా.
సార్, రాలేదు, డౌన్లో ఉంది, రాలేదు సార్, రాలేదు రాలేదు.
సరే, ఇప్పుడు ఈ విత్తనంలో ఇంకా మనం ముఖ్యంగా పురుగుల గురించి, అలాగే తెగుళ్ళ గురించి, ముడతల గురించి కూడా తెలుసుకుందాం. పురుగులు, ముడతలు, తెగుళ్ళు ఎలా ఉన్నాయి?
ఈ విత్తనానికి ఒకటే సార్, పంకి సైడ్ ఎక్కువ చూసుకోవాలి, దానికి తాలు పర్సెంటేజ్ తగ్గించేట్టు పంకి సైడ్లు ఎక్కువ కొట్టుకోవాలి సార్.
ఫంగిసైడ్.
పురుగు అనేది యాజ్ it is అన్నిటికున్నట్టే ఉంది.
ఓకే,
వైరస్ అనేది లేదు సార్, వైరస్ నీళ్ళు ఎక్కడా చెట్టు కూడా కనిపించట్లేదు.
వైరస్ అనేది అతి ముఖ్యంగా మనం ఇబ్బంది పెడుతున్న రైతుని వైరసే.
వాస్తవం
వైరస్ అనేది ఇందులో చూద్దామన్నా కనపడలేదు ఇప్పుడు నాకైతే. మరి మీ ఒపీనియన్ ఏంటి? వచ్చిపోయిందా లేకపోతే ఎట్లా, ఏమైనా ముడతగానే అసలు లేదు.
వైరస్ అనేది టచ్ కాలేదు సార్ ఇంతవరకు. దోమ మీద చాలా తక్కువ సార్లు కొట్టాను సార్.
అది సాటిస్ఫాక్షన్ భయపడి కొట్టుకోవడం తప్ప దాని వైరస్ వచ్చిదే రాలేదు. మనకి కొత్త సీడ్ కదా ఎట్లా ఉంటుందో ఏంటో భయంతో కొట్టాం సార్. అది కూడా అవసరం లేదన్నారు కంపెనీ వాళ్ళు, అవసరం లేదన్నారు.
అవసరం లేదన్నారు.
వైరస్కి మీరు కొట్టే పని లేదు, మీరు ఫంగిసైడ్ చూసుకోండి.
వైరస్ గురించి భయమే లేదు అసలు.
భయం లేదు సార్, భీష్మ వేస్తే భయం లేదు సార్, ధైర్యంగా ఉండొచ్చు.
భీష్మ వేస్తే ధైర్యంగా ఉండొచ్చు. కాపు
కాపు బాగా బేరింగ్ బాగుంది సార్, కాపు ఫుల్గా ఉంది, కాపు ప్రాబ్లం లేదు.
మీ ఒపీనియను ఈ విధంగా కాస్తే ఇది ఎంతవరకు దిగుబడి తీయొచ్చు మనం?
కరెక్ట్ క్లైమేట్ కరెక్ట్గా ఉంటే 40 వరకు తీయచ్చు సార్.
క్లైమేట్ అంతా అనుకూలంగా ఉంటే 40 తీయటం పెద్ద పెద్ద విషయం కాదు.
అనుకూలంగా పెద్ద విశేషం ఏం కాదు సార్, దీంట్లో విషయం కాదు.
ఓకే, 40 అనేది నాకైతే డెఫినెట్గా వద్దనిపిస్తుంది ఈ పైరు చూస్తే.
వస్తుంది సార్. నాకు రైతుగా నాకే నమ్మకం ఉన్నది సార్.
40 క్వింటాలు అనేది ధైర్యం.
ఇప్పుడు పడ్డదే 15-20 మధ్యలో ఉన్నా సార్ కాపు.
15 క్వింటాలు 20 క్వింటాలు డెఫినెట్గా కప్పబడదు. ఇప్పటికి 20 క్వింటాలు 70 రోజులకే పడితే ఇంకా బోల్డంత టైం ఉంది మనకి.
కాపు పడ్డది, చాలా టైం ఉంది, ఇంకా 2 మంత్స్ ఉన్నా సార్.
డిసెంబర్ నెల అంతా ఉంది, జనవరి నెల 2 మంత్స్ గట్టిగా ఉంది చేసుకోవడానికి.
మాకు 2 మంత్స్ గట్టిగా ఉన్నా.
ఈ 60 రోజుల్లో మీరు మంచిగా కనుక ఇదే మెయింటెనెన్స్ వదిలిపెట్టకుండా చేస్తే ఆడతా పడతా 40 క్వింటాలు అనేది ఈజీగా తీయొచ్చు.
ఇంకా నా మెయింటెనెన్స్ తక్కువ ఉన్నా సార్ దీనికి. బిల్ట్ వస్తుందేమో భయంతో మెయింటెనెన్స్ తగ్గించే, మందు కట్టలు వేయటం కానీ పందులు కొడతాం కానీ, ఇంకా పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ చేసి ఇంకా ఈల్డింగ్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, అంటే వేరే విత్తనం వేస్తే ఇందులో విల్ట్ వచ్చింది ఎక్కువ మీకు ఇంతకుముందు?
వచ్చింది సార్, వచ్చింది సార్.
ఓకే, దీంట్లో కాస్త
విత్తనం సంబంధం లేదు సార్, విల్ట్ అనేది చేలో జనరల్గా వస్తుంది.
ఓకే, దీంట్లో పెద్ద కనపడలేదు కదా అప్పుడు.
ఫ్యూచర్లో ఏమైనా వస్తుందేమో బిఫోర్ లాస్ట్ ఇయర్ వచ్చింది సార్, అదే
అంటే మీరు లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ year వచ్చింది కాబట్టి ముందు జాగ్రత్తగా కొంచెం పెట్టుబడి అంటే ఫర్టిలైజర్ అది తగ్గించి ఇవ్వటం, తళ్ళు కూడా తగ్గించేస్తున్నారు, ఏది ఎండు తెగులు రానియకుండా జాగ్రత్త పడుతున్నారు.
భయంతో ఉన్నాను సార్. అట్లా ఉన్నాను సార్. అవి అంతే సార్, రానీయకుండా అంతే.
Okay, very good. అది చాలా ముందు జాగ్రత్త అనేది చాలా అవసరం అండి.
అదే సార్.
అయితే తళ్ళు ఎక్కువ పెట్టినా కూడా ఎండు తెగులు వచ్చే గుణం ఉంటుంది. అంటే దాంట్లో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియాను మనం రేజ్ చేసినట్టు ఎమ్మటెమ్మటే తళ్ళు ఇచ్చి ఫర్టిలైజర్ స్ప్రెడ్డింగ్ అయిపోద్ది.
అవును సార్, స్ప్రెడ్డింగ్ వెళ్తుంది కదా సార్. అదే సార్.
సో అది ఇవ్వకుండా ఉంటే కొంతవరకు బెటరే. సో ఇప్పుడు మీరు రైతులకి ఏం సలహా ఇవ్వబోతున్నారు ఈ విత్తనం గురించి?
సార్ ఏ రైతైనా కన్ఫామ్గా వేసుకోవచ్చు సార్, ఇది ఇబ్బంది లేదు, ఇబ్బంది పెట్టలేదు.
ధైర్యంగా వేసుకో.
తాలు పర్సెంట్ అనేది మనకి ఫుల్ మామూలుగా ఉంటే ఏ రైతైనా నెక్స్ట్ ఇయర్ ఇత్తనం దొరకడం కూడా కష్టం, తాలు పర్సెంటేజ్ తక్కువ ఉంటే. అంత నాకు స్టార్టింగ్లో వెళ్ళాను సార్.
మీకు ఎక్కడ దొరికినాయి అసలు ఈ విత్తనం?
స్టార్టింగ్లో వచ్చి 4-5 సార్లు రైతు మిత్ర నందిగామ సార్,
ఎక్కడ తెచ్చారు? రైతు మిత్ర ఎక్కడ? నందిగామ రైతు మిత్రాల నుంచి తీసుకొచ్చారు.
రమేష్ గారి దగ్గర నుంచి తీసుకొచ్చాను.
నాకు తెలిసి ఈ విత్తనాలు లాస్ట్ ఇయరే దొరకలా, ఫుల్ టైట్ ఉన్నాయి.
బాగా టైట్ ఉన్నాయి సార్.
చివరిలో కొన్ని వందల మంది వెనక్కి వెళ్ళిపోయారు అడిగి.
వెళ్ళిపోయారు.
మీకు ఎన్ని ఎకరాలకు దొరికినాయి?
నాకు 4 ఎకరాలు భీష్మ దొరికినాయి సార్, 1 ఎకరం బాలా దొరికింది సార్.
బాలా ఎలా ఉంది మరి?
బాలా బాగుంది సార్.
బాలా కూడా
బాలా కొంచెం లేట్ కాపు సార్, కొంచెం నల్లి తగులుతుంది అన్నారు స్టార్టింగ్లో, నల్లి ఎఫెక్ట్ వచ్చింది దానికి, తర్వాత సెట్ అయిపోయింది.
సెట్ అయిపోయింది. దీనికంటే కొద్దిగా లేట్ క్రాప్, భీష్మాతో పోల్చుకుంటే ఒక 20 రోజులు లేటు.
లేట్ క్రాప్ సార్. ఈ లేట్ క్రాప్ కొంచెం మొద్దు ఇత్తనం కూడా అనిపిస్తుంది సార్ దీనికంటే.
ఫైనల్గా ఈ విత్తనాన్ని మనం కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు సార్, డౌట్ లేకుండా వేసుకోవచ్చు.
దీనికి వైరస్ లేదు ఒకటి, దోమపోటు తక్కువ,
దీనికి గది కూడా ఎడం పెట్టుకోవాలి సార్, ఎంత ఎడం ఉంటే అంత బెటర్.
గది కూడా ఎడం ఎంత ఎడం ఉంటే అంత మంచిది, బుష్ టైప్ వస్తుంది.
బుష్ టైప్ వస్తుంది, బుష్ టైప్ వస్తుంది.
ఇంకా
ఇప్పుడు బుష్ టైప్ వస్తుంది. పెరిగిన కొద్దీ కాపే, ఎక్కడ ఎంత పెంచుకుంటే అంత కాపే.
ఎంత పెంచుకుంటే అంత కాపు.
ఆకు కంటే కాయ ఎక్కువ కనిపిస్తుంటుంది.
ఓకే.
అది ప్రాబ్లం లేదు సార్.
అసలు ఈ కాపు మీరు అంటే వేరే వెరైటీలు చాలా సంవత్సరాలు బట్టి వేసి ఉంటారు కదా, ఇంత కాపు చూశారు మీరు?
ఇంత కాపు లేదు సార్. లేదు, చూడలేదు సార్, చూడలేదు.
నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. 70 రోజులకి ఇంత చిక్కటి కాపు, చెట్టు ఎంత ఉంటే అంత కాపు అయిపోయింది.
మొదల్లోంచి కాపు సార్, అడుగు మొదలు కాడి నుంచి కాపే ఉంది, కిందకి తగులుతున్నాయి కాయ.
కింద నుంచి కాపే. చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా 40 క్వింటాలు పైన తీసి, అంటే నా ఎక్స్పెక్టేషన్ అయితే మీరు 40 అని అంటున్నారు, 45 క్వింటాలు తీసి వచ్చే సంవత్సరం ఈ ప్రాంతం రైతులందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
షూర్ సార్, మా మ్యాక్సిమం ట్రై చేస్తాం sir. Okay, thank you.
Okay, thank you అండి. ఖచ్చితంగా 45 క్వింటాలు తీయాలి మనం.
తీస్తాం sir.
Okay, thank you.